మనుష్యులలోని అయస్కాంత తరంగ మహాసాగరము. మస్తిష్కములో శక్తి యొక్క ఊర్ధ్వగామి ప్రవాహము కేంద్రీకరించబడి ఉంటుంది. మానవ చుంబకం జీవయస్కాంతం యొక్క ఉత్తర ధ్రువము, మస్తిష్కములో దక్షిణ ధ్రువము జనేంద్రియ మూలంలోనూ ఉంటుంది. ఊర్ధ్వ అంటే ఉన్నత ప్రాణశక్తి యొక్క అధోగమన ప్రవాహము ఇక్కడే కేంద్రీకరించబడి ఉంటుంది. ప్రాణ ఊర్జ యొక్క ఊర్ధ్వగమనంలో ప్రకృత అంటే ప్రజ్ఞ ఉన్నది. మానవ సామర్థ్యము విద్యుదయానుల యొక్క క్రీడాకలాపమే. శరీరంలో వేడికి అవసరమైనంత విద్యుత్ ఉంటే దాని ప్రచండ తేజస్సుకి, నిరోధక శక్తికి రోగకారక క్రిములు శరీరంలో ప్రవేశించలేవు. ప్రవేశించినా వాటి మసైపోతాయి. అనాచ్ఛాదిత శరీరం మీద వేడి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. అదేవిధంగా శరీరం మీద వస్త్రం లేకపోయినా మనుషుల మీద ఇతర ఆకర్షణ శక్తి ప్రభావం అధికంగా ఉంటుంది. చంపిన గొర్రె నుండి తీసిన ఊలు మరియు పట్టు పురుగులను చంపి తయారు చేసిన పట్టు ఆధ్యాత్మిక సాధనా ప్రక్రియలో ఉపయోగించరాదు. దానికంటే ఉతికిన నూలు వస్త్రం ఎంతో ఉన్నతమైనది. ఇది మన తేజోవలయాన్ని సాత్విక సంపర్కంతో ఉంచి కనీసం నిర్మలంగానైనా ఉంచుతుంది. ఈ తేజోవలయ సామీప్యత వలన అపరిచితులు కూడా ఆకర్షితులై చాలా చిరపరిచయం కలవారిగా అనుభూతి పొందుతారు. మరియు వారు ఒకరితో ఒకరు మాట్లాడకుండా దగ్గరకు రాకుండా ఉండలేరు. ఈ అనాయాస ఆకర్షణ వెనుక పూర్వజన్మలో సంబంధం ఉండవచ్చు. కానీ ప్రత్యక్ష కారణం ఇద్దరి యొక్క తేజోవలయం సమానంగా ఉండటం వల్లనే ఇది ఒకరి వైపు ఒకరిని ఆకర్షిస్తూ ఉంటుంది. మాటలలోనే వారు ఒకరికొకరు అత్యంత ఆప్తులుగా మారిపోతారు. జ్ఞానేంద్రియ ప్రభావ క్షేత్రంలో ఉన్న మూలాధార, స్వాధిష్టాన చక్రాలేగాక శక్తి కలిగిన మరికొన్ని మహత్వపూర్వమైన స్థలాలు మరియు ప్రాణశక్తులు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి వజ్రమేరుదండము, కశ్యప, కుండల, సర్పిణి, రుద్రగంధి, సమాన మరియు సుష్మ మొదలైనవి. సాధారణ జనులు రతిక్రియలో చాలా శక్తిని కోల్పోతారు. కానీ యోగ సాధనలో ఈ కేంద్రంలోని నిక్షిప్తంగా ఉన్న శక్తి వలయం వల్ల అన్నమయ, ప్రాణమయ కోశాల యొక్క సూక్ష్మ శక్తులను జాగ్రత్తపరచవచ్చు.
శారీరక సంబంధిత క్రియాకలాపాలు ఏ రూపంలో దృష్టిగోచరం గావించబడినా నిజానికి అవి విద్యుత్ ప్రవాహం యొక్క రూపంలోనే జరుగుతాయి. నరాలు, నాడులలో రక్త ప్రసరణ దీని ఆధారంగానే జరుగుతుంది. మస్తిష్కానికి, విభిన్న అంగాలకు, అవయవాలకు మధ్య సంబంధాలను వీటి సహాయంతోనే జరపడానికి జ్ఞానతంతువులు ఉపయోగపడతాయి. కండరాల యొక్క సంకోచ వ్యాకోచముల ప్రక్రియ దీని వలననే జరుగుతుంది. నిద్ర మరియు జాగృత స్థితులకు కూడా ఇదే మూల కారణము. ఈ జీవ విద్యుత్తుని ఆధ్యాత్మిక భాషలో ప్రాణశక్తి అని అంటారు. శరీరధారుల యొక్క శారీరక, మానసిక మార్పులకు ఇదే ప్రధాన కారణం వలన వీటిని ప్రాణులు అని అంటారు. మానవుని తేజోవలయము. మన జీవ చైతన్యంలో ప్రాణం కొంత పరిధిలోనే నిండి ఉంది. దీనివలన కేవలం దైనందిన కార్యక్రమాలు మాత్రమే సాగుతాయి. భౌతికమైన సఫలతకు మరియు ఆత్మవిభూతి ఫలితాలను పొందేందుకు ఆంతరిక ప్రాణ సంపదను నెమ్మదిగా పద్ధతి ప్రకారము పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఇందుకోసం విరాట్ బ్రహ్మాండంలో విపుల పరిణామంలో ఉన్న ప్రాణశక్తితో సంబంధాన్ని పెంచుకోవాలి. ప్రాణాయామం అంటే శ్వాసను తీవ్రతం చేయటం మాత్రమే కాదు, శ్వాసలో తాళ, లయ, క్రమబద్ధమైన మార్పును తీసుకురావటం ద్వారా రకరకాల ప్రాణాయామాలు చేయవచ్చు. ప్రాణాయామ విధానాలు కొన్ని సరళమైనవి, మరికొన్ని కఠినమైనవి. లోతుగా గాలిని పీల్చి మరి పూర్తిగా గాలిని బయటకు వదిలి ఊపిరితిత్తులను ఖాళీ చేసుకొనుట సరళమైన ప్రాణాయామము. శ్వాసను లోపలికి స్వీకరించేటప్పుడు విశ్వమంతా నిండి ఉన్న ప్రాణశక్తిని మనలోకి పీల్చుకుంటున్నట్లు మరియు ప్రాణశక్తి మన శరీరంలో నిలిచి ఉన్నట్లు భావన చేయాలి. శ్వాసను బయటకు వదిలేటప్పుడు దుర్బలత, రుగ్మత మరియు అనైతికత యొక్క అన్ని తత్వాలు బయటకు వెళ్ళిపోతాయి. ఇంకా ఎప్పుడు మళ్ళీ తిరిగి మన దగ్గర రావు అనే భావన చేయవలెను. ఇది మొత్తం కలిపి ఒక ప్రాణాయామం. ఈ ప్రాణాయామాన్ని మొదట్లో మూడు సార్లు చేయవచ్చు. నెమ్మదిగా వారానికి ఒక ప్రాణాయామాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి.